R R G J channel.
ప్రేక్షకులకు మనవి, మా ఆర్ఆర్జీజే ఛానల్ను తొలిసారిగా చూస్తున్న మీరు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. రాబోయే మా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. హిందూ సామ్రాజ్య స్థాపకుడు, మొఘలాయల పాలిటి సింహ స్వప్నం, ఆసేతు హిమాచల పర్యంతం హిందువుల ధీరత్వానికి ప్రతీక, తల్లి జిజియాబాయి చూపిన మార్గంలో అజేయ బలశాలిగా ఎదిగిన ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ఒంగోలు మరాఠీ పాలెంలో ఆరే మరాఠా సంఘం ఆధ్వర్యంలో ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక శివాజీ ప్రతిమ వద్ద కాషాయ పతాకాలు రెపరెపలాడుచుండగా విచ్చేసిన రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్, విశ్వహిందూ పరిషత్, ఆరెమరాఠా సంఘం మరియు వివిధ హైందవ సంఘాల ప్రతినిధుల చేసిన జై భవానీ వీర శివాజీ, హర హర మహాదేవ్ మరియు శివాజీ చేతిలో కత్తిని చూడు, హైందవ వీరుని సత్తా చూడు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ జై, ఛత్రపతి సంభాజీ మహారాజ్ కీ జై, భారత్ మాతా కీ జై అన్న నినాదాలతో ఆప్రాంతమంతా మారుమోగింది. ఈ సందర్భంగా స్వయంసేవక్ సంఘ్ నెల్లూరు ప్రకాశం విభాగ ప్రచారక్ నవీన్ ఛత్రపతి శివాజీ మహారాజ్ ధీరత్వాన్ని, వీరత్వాన్ని, వారి తల్లి జిజియాబాయి మార్గదర్శనంలో వారు హిందూ సామ్రాజ్య స్థాపకునిగా ఎదిగిన తీరుని మరియు మొఘలాయి సైన్యాలకు పై దాడి చేసిన విధానాన్ని, హైదరాబాద్ నవాబులకు వెన్నులో చలిపుట్టేలా చూపిన తెగువ తదితర విషయాలను కళ్లకు కట్టినట్లుగా తెలిపారు. ప్రతి మాతృమూర్తి తల్లి జిజియాబాయిలా తమ బిడ్డలను శివాజీలుగా తీర్చిదిద్దాలని ఈ సందర్భముగా పిలుపునిచ్చారు. కార్యక్రమంలో ఆరె మరాఠా సంఘం గౌరవ అధ్యక్షులు శివాజీ విగ్రహదాత దయుండే ప్రభాకర్, సంస్థ అధ్యక్షులు కాలే వెంకటేశ్వర్లు, కార్యదర్శి సోమాసి శివప్రసాద్, కోశాధికారి కాలే సుబ్బారావు, ఉపాధ్యక్షులు జాదాం తిరుమలరావు, సభ్యులు కృష్ణమోహన్, గురుబ్రహ్మం, సతీష్, సుభాష్ తదితరులు మరియు ఆర్ఎస్ఎస్ ఒంగోలు నగర కార్యవాహ నాగశ్రీను, దా సింగోటి ఏడుకొండలు, విభాగ్ ప్రచారక్ నవీన్, మనోజ్, ప్రకాశం జిల్లా ప్రచారక్ మహేంద్ర, పి మాల కొండయ్య, ధనిశెట్టి రామనాయుడు, పత్తిరంగమన్నర్, మండవ నాగేశ్వరరావు, విశ్వహిందూ పరిషత్ ప్రాంత సత్సంగ ప్రముఖ్ సామా సుబ్బారావు, పసుమర్తి వెంకటేశ్వర్లు, విహెచ్పి జిల్లా ప్రచారక్ రాధా రమణ గుప్తా జంధ్యం మరియు క్రెడై ఒంగోలు బిల్డర్స్ అసోసియేషన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రచారక్ శ్రీ నవీన్ కుమార్ గారు ఉన్నారు. వారు ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా ఉద్దేశించి వారు మాట్లాడతారు. కాబట్టి అందరూ విందాం. జై భవానీ.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి మూడు వందల తొంభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. నాలుగు వందల సంవత్సరాల క్రితము భారతదేశము విధర్మీయుల పరిపాలన ఉన్నటువంటి రోజుల్లో ఒక బాలిక ఒక సంఘటనను చూస్తుంది. ఏమిటి అంటే, ఒక శివలింగాన్ని ముష్కరులు అపవిత్రం చేస్తున్నటువంటి ఆ సంఘటనను చూసి తండ్రిని అడుగుతుంది, నాన్న, వాళ్ళు మన దేశంలో మనమంతా ఉండగా మన మధ్యలో మనం పవిత్రంగా కొలిచేటువంటి ఆ శివలింగాన్ని అపవిత్రం చేస్తుంటే మనం ఎవరు ఏమి చేయట్లేదు, దీనికి ఎలా అని చెప్పేసి అడిగింది. తండ్రి అన్నాడు, మనం నిస్సహాయులము, మనం విధర్మీయుల చేతుల్లో మన దేశమంతా కూడా మనం బానిసలుగా ఉన్నాము, మనం ఇప్పుడు ఏమీ చేయలేము అని చెప్పేసి అన్నాడు. ఆ పాప పెరిగి పెద్ద అయిన తర్వాత కట్టుకున్నటువంటి భర్తను అడిగింది, మనం ఏమీ చేయలేము అని చెప్పేసి. భర్త కూడా వాళ్ళ దగ్గరే కొలువై వాళ్ళ దగ్గరే ఉద్యోగం చేస్తున్నటువంటి అతను కాబట్టి అతను కూడా మనం నిస్సహాయం అని చెప్పేసి అన్నాడు. ఆమె ఆ రోజు అనుకుంది, ఈ ధర్మాన్ని కాపాడేందుకు, ఈ దేశాన్ని కాపాడేందుకు, ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడేందుకు ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకూడదు, నేను నా కడుపున పుట్టినటువంటి పుత్రుని నా విధంగా తయారు చేస్తా అని చెప్పేసి అనుకుని ఆ పరమేశ్వరుని ప్రార్థించింది. ఆమెకు పుట్టినటువంటి ఆ సంతానానికి శివ అని పేరు పెట్టింది. అతనే శివాజీ అయ్యాడు. నేడు మనం కొలుస్తున్నటువంటి, నేడు మనము స్మరిస్తున్నటువంటి ఆ ఛత్రపతి శివాజీగా అతను తయారయ్యాడు. చిన్నతనం నుంచే తల్లి పాలతో పాటుగా రామాయణ మహాభారతంతో పాటుగా ఈ ధర్మాన్ని రక్షించుకునేటువంటి, కాపాడుకునేటువంటి అన్ని రకాల విద్యలను నేర్పించినటువంటి ఆ జిజియాబాయి చేతిలో పెరిగినటువంటి ఆ ఛత్రపతి శివాజీ ఈ రోజు అతని కారణంగా మనం నుదుటిన బొట్టు పెట్టుకోగలుగుతాం. ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీ గురించి చెప్పుకోవాలంటే తన దగ్గర ఉన్నటువంటి సైన్యం గురించి చెప్పుకోవాలి. ఛత్రపతి శివాజీ తన యొక్క యాత్రలో వెళ్తూ వెళ్తూ గోల్కొండకు వెళ్ళినప్పుడు, గోల్కొండలో ఉన్నటువంటి నవాబుతో మంతనాలు జరుగుతున్నప్పుడు ఆ నవాబు తన యొక్క శక్తిని చెప్పాడు, నా దగ్గర శక్తి ఇంత ఉంది, నీ దగ్గర ఏముంది అని చెప్పేసి. ఛత్రపతి శివాజీ నా దగ్గర కూడా శక్తి ఉంది, మీకు ఏం ఏ శక్తి కావాలో చెప్పండి అని అడిగాడు. ఆ నవాబు వెంటనే కింద ఒక పెద్ద మైదానంలో ఒక మదపొట్టు ఏనుగును, ఎంతటి మదపు ఏనుగు అంటే అది దాన్ని ఎవరు నియంత్రించలేరు, అలాంటి ఒక ఏనుగును మైదానంలో వదిలేసి దీనితో తలపడే కలిగేటువంటి అలాంటి ఏనుగు నీ దగ్గర ఉందా అని చెప్పేసి అడిగాడు. ఛత్రపతి శివాజీ ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు. తన వెనుకలు ఉన్నటువంటి సైనికుల్లో ఒక సైనికుడు అయినటువంటి యశాజీ కంక్ని సైగ చేశాడు. యశాజీ కంక్ నడుస్తూ కిందికి వెళ్ళాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏం జరుగుతుంది, బహుశా అతను వెళ్ళి అలాంటి ఇంకో మదపుటి ఏనుగుని తీసుకొచ్చి దాంతో యుద్ధం చేస్తాడని చెప్పేసి అని అందరూ అనుకోని చూస్తూ ఉండగా అందరికీ ఆశ్చర్యం అనిపించింది ఏమిటి అంటే, ఆ యశాజీ కంక్ అలా తిరుగుతూ తిరుగుతూ నేరుగా వచ్చేసి ఆ మదపుటి ఏనుగు ముందు నిలబడున్నాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు, మదపుట్టి ఏనుగుతో పోరాడేందుకు, యుద్ధం చేసేందుకు ఇంకో ఏనుగు వస్తుందని చెప్పి అనుకుంటే ఒక సాధారణ సైనికుడు వచ్చి నిలబడున్నాడు, ఏం జరుగుతుందని చూస్తూ ఉండగానే ఒక్కసారిగా యశాజీ కంక్ ముందుకు దూకి ఆ ఏనుగు పైకి ఎక్కి తన పిడిగుద్దుతో ఏనుగు యొక్క కుంభాగాదాన్ని గుద్ది గుద్ది దాన్ని నేలకొచ్చాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక్క సైనికుడు యశాజీ కంక్ యొక్క ఈ ధైర్యాన్ని చూసి, అతని యొక్క బలాన్ని చూసి, అతని యొక్క ధీర సాహసాన్ని చూసిన తర్వాత నవాబు ఒక్కసారిగా భయపడిపోయాడు. మనందరికీ ఒక కథ తెలుసు. గోల్కొండలో ఉన్నటువంటి భక్త దాసు ఎలా విడి ఎందుకు విడిపించారని చెప్పి మనందరం కథ ఏమిటంటే, ఆ రోజు ముందు రోజు రాత్రి దగ్గరికి వచ్చి రాముడు రామోజీ లక్ష్మోజీగా వచ్చి నీ డబ్బులంతా నేను తీసుకో, అతన్ని వదిలే మనం కథ వింటూ ఉంటాం. కానీ వాస్తవానికి జరిగింది ఏమిటి అంటే, ఛత్రపతి శివాజీ అక్కడికి వచ్చి మంతనాలు జరిపిన తర్వాత, అతని యొక్క శక్తిని చూసిన తర్వాత, అతని దగ్గర ఉన్నటువంటి ఆ యశాజీ కంక్ చేసినటువంటి ఆ సాహస క్రియను చూసిన తర్వాత అతను ఒక్కసారిగా వెంబెలెత్తిపోయాడు, భయపడిపోయాడు. ఒక్కడే వచ్చి మదపుటి ఏనుగు చంపేశాడంటే వాళ్ళందరూ కలిస్తే మనం ఏమైపోతామా, అబ్బాబా ఇది వదిలే అని చెప్పేసి అతని దగ్గర బందీగా ఉన్నటువంటి ఆ భక్త రామదాసు విడుదల చేశాడు. ఛత్రపతి శివాజీ దగ్గర ఉన్నటువంటి ఒక బాజీరావు దేశపాండే, ఎంతమంది సైన్యం వెంబడిస్తుంది, సైన్యం వెంబడిస్తూ ఉండగా ఉన్నటువంటి కోటకు చేరుకుంటే ఛత్రపతి మహారాజు అక్కడికి చేరుకున్న తర్వాత సురక్షితంగా ఉంటాడు. కాబట్టి శివను శివ శివాజీని కాపాడాలి. శివాజీని కాపాడితేనే ఈ ధర్మాన్ని కాపాడగలుగుతాం. శివాజీ లేకపోతే ఈ దేశము ధర్మము ఏది మిగలదు. కాబట్టి శివాజీని కాపాడాలంటే బాజీ ప్రభు దేశపాండే నిలబడ్డాడు, శివాజీని ముందుకు పంపించాడు. మీరు వెళ్ళండి శివరాజా, మీరు వెళ్ళి ఆ కోటకు వెళ్ళి మీరు ఒక శంఖనాదాన్ని ఇవ్వండి, నేను చేరుకున్నటువంటి శంఖానాదాన్ని ఇవ్వండి, అప్పటి వరకు నేను ఈ సైన్యాన్ని ఆపుతానని చెప్పేసి అన్నాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ అడిగాడు, మీరు కొద్ది మంది, మూడు వందల మంది, అక్కడ లక్షల మంది సైన్యం వస్తూ ఉన్నారు, వారందరిని ఆపాలంటే మీ తరమా? లేదు, మనం అందరం కలిసి పోరాటం చేద్దామని చెప్పేసి అంటే బాజీ ప్రభు దేశపాండే ఒక్కసారిగా గట్టిగా సమాధానం చెప్పి శివాజీని వెనక్కి పంపిస్తాడు. బాజీ ప్రభు దేశపాండే నిలబడి చేసినటువంటి ఆ యుద్ధం ఎలాంటిదంటే చెప్తారు, కవులు రాస్తూ ఉంటారు ఎలా యుద్ధం జరిగింది అంటే, బాజీ ప్రభు దేశపాండే రెండు చేతుల్లో ఖడ్గాలు పట్టుకొని యుద్ధము చేస్తూ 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 తన ఒంట్లో ఉన్నటువంటి చిట్ట చివరి రక్తపు బొట్టు కూడా శరీరం నుంచి బయటికి రాలిపోయిన తర్వాత కూడా యుద్ధం జరుగుతుంది. ఎప్పటి వరకు శివాజీ మహారాజ్ ఆ సురక్షితంగా కోటకు చేరుకొని అక్కడ శంఖానాదం ఇచ్చేంత వరకు పోరాటం చేసింది. ప్రాణాలు వెళ్ళిపోయినప్పటికీ పోరాటం చేస్తున్నది. ఒక్కసారిగా ఆ శంఖనాదం వినపడిన తర్వాత ఆ శరీరము ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కాబట్టి శివాజీ మహారాజు ద్వారా ఈ ధర్మాన్ని రక్షించేందుకు కావాల్సినటువంటి అలాంటి సైన్యము ఎక్కడ పైనుంచి ఆకాశం నుంచి ఊడిపడినటువంటి వాళ్ళు కాదు. సాధారణంగా మావలీలు అనేటువంటి అడవుల్లో నివసించేటువంటి వాళ్ళందరితో కలుపుకొని ఛత్రపతి శివాజీ తన యొక్క పదమూడవ ఏట నుంచి వాళ్ళతో స్నేహం చేసి వాళ్ళతో ఒక గొప్ప సైన్యాన్ని నిర్మాణం చేశాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క యుద్ధాలలో ఇంకో యుద్ధము మొఘలాయిల యొక్క కోడల్ని తీసుకొని వచ్చి ఎత్తుకొని వస్తారు సైన్యం అంతా. తీసుకొచ్చిన తర్వాత రాజా నీకు మంచి కానుకను తీసుకొచ్చానని చెప్పేసి అన్నారు వాళ్ళు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆశ్చర్యం అనిపించింది, నాకు కానుకనా ఏమిటో చూపించాడు అంటే తీసుకొచ్చి ముందు ప్రవేశపెడతారు. ఓ అందమైన యువతి, నవాబు యొక్క మొఘలాల యొక్క కోడలు, నీకు కానుక తీసుకొస్తున్నా తీసుకోండి మహారాజా అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క శీలం ఎలాంటిది, అతని యొక్క సంస్కారం ఎలాంటిదో, స్త్రీల పట్ల మహిళల పట్ల అతనికి ఉన్నటువంటి గౌరవం ఎలాంటిదో అక్కడ మనకు అర్థమవుతుంది. ఒక్కసారిగా ముందుకు వెళ్ళి ప్రణామం చేసి సాష్టాంగ నమస్కారం చేసి పాదాభివందనం చేసి, అమ్మా మా వాళ్ళు ఏదో పొరపాటు చేశారు క్షమించు తల్లి, మా అమ్మ కూడా నీలా అందంగా ఉంటే నేను కూడా అందంగా పుట్టేవానేమో, నిన్నే నా తల్లిగా అనుకుంటున్నాను, దయచేసి క్షమించు తల్లి అని చెప్పేసి ఒక ఇంటి ఆడపడుచుని ఏ విధంగా అత్తగారింటికి పంపిస్తే పంపించి సాగనంపుతారో ఆ విధంగా అన్ని రకాల సౌకర్యాలు అక్కడికి పంపించి తిరిగి వెనక్కి రమ్మని పంపిస్తాడు. కాబట్టి ఒక శత్రువు యొక్క ఇంట్లో నుంచి వచ్చినటువంటి మహిళ అయినప్పటికీ స్త్రీ పట్ల ఏ విధంగా మన యొక్క దృష్టి ఉండాలి, స్త్రీని ఏ విధంగా గౌరవించాలని చెప్పేసి ఛత్రపతి శివాజీ ఆ సంఘటనలు మనకు చెప్పకనే చెప్పారు. కాబట్టి ఛత్రపతి శివాజీ యొక్క సంస్కారం కావచ్చు, అతని యొక్క శీలం కావచ్చు, అతని యొక్క గొప్పతనం కావచ్చు, అతని యొక్క శౌర్యం, అతని యొక్క పరాక్రమము, వీటన్నిటి కారణంగా నాలుగు వందల సంవత్సరాలు అవుతున్నప్పటికీ నేటికి కూడా దేశమంతా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి యొక్క ఆ ధీర సాహస గాథలన్నింటినీ కూడా మనం వింటూ వాటిని ఆదర్శంగా తీసుకొని నేడు నేటి సమాజంలో కూడా అలాంటి ఛత్రపతి శివాజీలు ఇంటింటా పుట్టాలి. ఇప్పటికీ మనం చాలా మంది మనం చూస్తూ ఉన్నాం, ఎవరో రావాలి, ఎక్కడి నుంచో రావాలి, ఇంకేదో చేయాలి, నా నా ఊర్లో నా వీధిలో అధర్మం జరుగుతుంటే ఇంకెవరో రావాలని చెప్పేసి చూస్తున్నాం. కానీ మన సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ ఒక జిజియా మాతగా ఎదిగి, ఒక జిజియా మాత తన యొక్క పుత్రుల్ని శివాజీ మహారాజుగా తయారు చేసినట్టుగా నేడు కూడా అలాంటి తల్లులందరూ కూడా తమ యొక్క పుత్రుల్ని ఒక మంచి సంస్కారాన్ని ఇచ్చి ఈ దేశాన్ని, ధర్మాన్ని కాపాడుకునేటట్టుగా ఒక మంచి శీలవంతులుగా, మంచి సంస్కారవంతులుగా తయారు చేసేందుకు ఆ విధంగా ముందుకు వెళ్ళాలి. మనమందరం కూడా ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ని స్ఫూర్తిగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని వారి జయంతి సందర్భంగా మనం కూడా ఆ విధంగా మన యొక్క జీవితాన్ని కొనసాగించే ప్రయత్నం చేస్తూ ఈ ధర్మాన్ని, దేశాన్ని రక్షించేటువంటి బాటలో ముందుకు ప్రయాణం చేద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కీ. హర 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 హర, జై భవానీ, జై భవానీ, జై భవానీ.